వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మూడు వేల కోట్లు దాదాపు విడుదల. మరి ఏంటి ఆ వివరాలు అనేది చూసే ముందు మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి వారితో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఏపీలో ఎన్నికల వేడి క్రమంగా పెరుగుతుంది. ఇక ఇంకో మూడు నెలల్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. అయితే వీటిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే కసరత్తు అయితే మొదలుపెట్టేసింది. ఇక పార్టీ బలహీన పడిందనుకున్న నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీలను అయితే నియమిస్తుంది. మరియు ఈ పరిణామాల మధ్య కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అయితే గుడ్ న్యూస్ అయితే అందించింది. ఇక ఏపీకి ఉన్న పన్ను బకాయిల మొత్తాన్ని కూడా విడుదల చేసింది. ఇక దీని విలువ దాదాపుగా మూడు కోట్ల రూపాయలు మూడు వేల కోట్ల రూపాయలు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ మనం గమనించవచ్చు, రెండు వేల తొమ్మిది వందల యాభై రెండు కోట్ల రూపాయలు అయితే బకాయిలు అనేది విడుదల చేయడం జరిగింది. ఇక బకాయిల కోసం వైఎస్ఆర్సీపీ అగ్రనాయకత్వం పలుమార్లు కేంద్రంపై ఒత్తిడిని అయితే తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఎట్టకేలకు అవి ఫలించాయని చెప్పుకోవాలి. ఎన్నికల వేళ మొత్తానికి కేంద్రం నుంచి జగన్ సర్కార్కి అయితే గుడ్ న్యూస్ వచ్చిందని అనుకోవాలి. మరి ఈ యొక్క నిధులను ఏ విధంగా ఖర్చు చేస్తారు ఏంటనే పూర్తి సమాచారం అయితే ఇంకా తెలియాల్సి ఉంది. మరి ఇందులో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఏమైనా వస్తుందా అంటే దానికి సమాధానం అయితే ఇంకా ప్రభుత్వం నుంచి ఎటువంటి రాలేదు. ఈ స్పందన వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఖచ్చితంగా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా డైలీ ఫాలో అవ్వండి. Thank you.